వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది అనే దాని మీదనే ఇవాళ లేడీస్ కు సంబంధించిన ఒక గొప్ప ప్రొడక్ట్ మీదనే నేను ఈ సెషన్ తీసుకోవడం జరిగిందండి. నాకు తెలిసిన ఎంతో కొంత నాలెడ్జ్ నేను చెప్పడానికి ముందుకొచ్చాను. ఏమన్నా ఎవరు కూడా తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ప్రతి ఇంట్లో లేడీస్ ఉంటారు, తెలుసుకోవాలి మనము దీని గురించి, మనకెందుకు అని మనం ఎవరు అనుకోవద్దు. నాకు తెలిసిన నాలెడ్జ్ నేను షేర్ చేయడానికి వచ్చినా అండి. Thank you అండి, thank you so much. ప్రతి ఎందుకు అవుతున్నారు అనేది మనం ఏ ఒక్కలం కూడా తెలుసుకోవాలని ఇందులోకి మన వెస్టేజ్ ఫ్యామిలీలోకి రాక ముందుకు ఎవరు కూడా తెలుసుకోవాలని ఎవరు కూడా అనుకోలేదు. ఏదో జనరల్ గా ఆ వాతావరణం సహజం ఇట్లా జరిగిపోతుంది అని అనుకున్నారే తప్ప ఇవి తినడం వల్ల మేజర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఈ యొక్క తొందరగా మెచ్యూరిటీ అవ్వడం వల్ల లేడీస్ కి ఎన్ని సమస్యలు ఉంటాయి అనేది మనం ఈరోజు తెలుసుకుంటామండి. ఆయిల్ ప్రతి ఒక్కరూ వాడతారు ఇంట్లోకి, కానీ ఆ ఆయిల్ ఎలా తయారు చేస్తున్నారో మనము టీవీలో చూస్తున్నాము, పేపర్లో చూస్తున్నాము, ప్రతి ఒక్క దాంట్లో వింటున్నాం కూడా, వింటున్నాం, చూస్తున్నాము. కానీ అయినా కూడా దాన్ని మార్చుకోవడానికి మనసు అంగీకరించట్లేదు, పెట్టడానికి మనము ఆలోచిస్తున్నాము. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, మరి బయట వాడే వస్తువులు వాళ్ళు ఎట్లా తయారు చేస్తున్నారు అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలండి. ఎందుకంటే జంతువుకు సంబంధించిన అవయవాలతోటి, బొక్కలతోటి ఆయిల్ అనేది తయారవుతుంది. ఆ ఆయిల్ మనం పిల్లలకు ఎంత మంచిగా వండి పొద్దున్న లేచిన కాంచెలే నైట్ పడుకునేంత వరకు ఆ ఆయిల్ తోటే పిల్లలకు పెడుతున్నాము వంట చేసి. మరి అది తినడం వల్ల పిల్లలకి ఎన్ని మేజర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, తొందరగా మెచ్యూరిటీ అవుతున్నారు, వెయిట్ లాస్ అవుతున్నారు, రకరకాల మేను డెవలప్ అవ్వట్లేదు, ఎంత సమస్యలు వస్తున్నాయి పిల్లలకు. మైండ్ మెచ్యూరిటీ కూడా అవ్వక ముందుకే వాళ్ళు మెచ్యూరిటీ అవ్వడం అంటే అది ఎంత వరకు కరెక్ట్, మనము ఏం ఫుడ్ పెడుతున్నాం అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలండి. అలాగే చికెన్ ప్రతి ఒక్కరు ఇప్పుడు టీవీలలో కూడా చెప్తున్నారు, వార్తలలో ఇస్తున్నారు, పేపర్కి ఇస్తున్నారు, జనాలు కూడా బయట మాట్లాడుకుంటున్నారు. ప్రతి ఒక్కరి ఇంట్లో సెల్ ఫోన్ మాత్రం ఉంటుంది, అందులో చూస్తూ కూడా అది చూస్తూ కూడా తింటున్నారు అని అంటే, అది చూస్తూ కూడా పిల్లలకు పెడుతున్నారంటే మన పిల్లల మీద మనం ఎంత వరకు మన శ్రద్ధ చూపిస్తున్నాం అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలండి. అలానే మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టట్లేదు, తెలుసుకోవాలనే చెప్తున్నానండి. మనము మనకు కెమికల్ తోటి తయారైన ఆయిల్ తోటి చికెన్ తీసుకొచ్చి వండి, పోనీ వాటర్ అయినా మంచి ఇస్తున్నామంటే can water తీసుకొచ్చి పెడుతున్నాం. అంటే ఈ మూడు మన ఆరోగ్యానికి హాని జరిగేటివే కదా. మనకంటే సరే కొంచెం ఒక ఏజ్ లో ఉన్న వాళ్ళకి కాళ్ళ నొప్పులు వస్తాయి, Health సమస్యలు కూడా వాళ్ళకు వస్తాయి. వాళ్ళకి పెద్ద వాళ్ళకంటే చిన్న పిల్లలకు తొందరగా అటాక్ట్ అయ్యేది ఈ chemical, main oil, chicken, water. ఈ మూడు కెమికల్ ద్వారా పిల్లలకు తొందరగా మెచ్యూరిటీ అయ్యి, మైండ్ మెచ్యూరిటీ లేక తొందరగా మెచ్యూరిటీ అయ్యి గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ రావడం కానీ, నీటి బుడగలు రావడం కానీ, చాలా రకరకాల సమస్యలు వస్తున్నాయి.
రకరకాల సమస్యలు వస్తున్నాయి. మరి ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, దేనికి వస్తున్నాయి, మరి ఇవి వాడుకుంటే మేము ఇంకేమి వాడాలి, ఏది వాడితే మా పిల్లలు మేము సేఫ్ గా ఉంటాము అనుకునేది మనం ఒకసారి చూద్దామండి. మన దాంట్లో దొరుకుతుందండి రైస్ బ్రాన్ ఆయిల్. మనకు రైస్ బ్రాన్ ఆయిల్ అంటే ప్రతి ఒకరి ఇంట్లో ఎంతో కొంత వ్యవసాయం ఉంటుందండి. దాంట్లో మనకు ఖచ్చితంగా వరి అనేది ఇంపార్టెంట్. ప్రతి ఇంట్లో మన కౌలు తీసుకునైనా కూడా వరి పండిస్తాము. ఆ వరితోటే మనకు వస్తదండి. ఎంతో కొంత ప్రతి ఒక్కరి ఇంట్లో వరి పండిస్తారు. దాంతోటే మనము వడ్లు పండించుకుంటాము. ఆ పండించుకునే వడ్లు పట్టించుకుంటాము. ఆ పట్టించుకునే క్రమంలోనే మనకు ఆ రైస్ మీద ఒక సన్నటి పొరలాగా తౌడులాగా వస్తదండి. మనకు తెలియక ముందు అంటే మనకు దాంతోటి ఆయిల్ తయారు చేస్తారు అని వెనకట ఉన్న అమ్మ వాళ్ళకు తెలుసు కావచ్చు, తెలియదు. కానీ ప్రజెంట్ ఇప్పుడైతే ఎవరికి తెలియదు మన వేస్టేజ్ లోకి రాకముందు. దాన్ని ఏం చేసేది, జంతువులకు పశువులకు మేతగా వేసేది. బర్రెలకు కానీ ఎడ్లకు కానీ పాలు మంచిగా ఇస్తాయి బర్రెలు అని వాటికి వేసేది. మనమేమో ఒట్టి తౌడు అంటే మనము ఒట్టి మంచి కెమికల్ మంచి మంచి ప్రోటీన్స్ ఏమో బర్రెలకు ఎడ్లకు పెట్టేది. మనం మాత్రం ఒట్టి పిండి అంటే మనము వండి చేసేసరికి దాంట్లో ఏం పోషకాలు ఏం మినరల్స్ ఏమి ఉండవండి, వట్టి పిండిలానే ఉంటది. అది మాత్రమే మనం తింటున్నాం తప్ప మంచిది మాత్రం బర్రెలకేస్తున్నాము. ఆ దాంతో ఆ తౌడుతోటే మనకు రైస్ బ్రాన్ ఆయిల్ తయారవుతుందండి. దాంతోటి మనకు ఎలాంటి సమస్యలు కూడా రావు. Health కు సంబంధించి క్యాన్సర్ వ్యాధిని నిర్వర్తిస్తుంది, నాడి సమస్యను పెంచుతుంది, రక్త ప్రసరణను పెరిగేలా చేస్తుంది, ఎముకలను బలవంతం చేస్తుంది, ఎముకలను దంతాలను బలంగా మారుస్తుంది, జుట్టు సమస్యను తగ్గిస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలోని మనకి ఎక్కడెక్కడైతే చెడు కొలెస్ట్రాల్ ఉన్నాయో అవి క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గించి మన పిల్లల్లోని మైండ్ మెచ్యూరిటీని పెంచుతుంది. అంటే వాళ్ళకు గొప్పగా ఆలోచించే గుణాన్ని కూడా ఈ మన ఆయిల్ ఇస్తుంది. పొద్దున లేచిన కంచెలు నైట్ పడుకునే అంత వరకు ఒక ఆయిల్ కు 550 రూపాయలు పెట్టడానికి ఆలోచిస్తారే తప్ప బయట చీప్ అండ్ బెస్ట్ లో ఎన్ని వ్యాధులు వస్తున్నాయి, 300, 200, 150 రూపాయలు పెట్టి తెచ్చిన ఆయిల్ కు 300 రకాల జబ్బులు, 150 రూపాయల అన్ని రకాల జబ్బులు మన పిల్లలకి ఎట్లా అటాక్ అవుతున్నాయి, దాని వల్ల మనం ఎంత నష్టపోతున్నాం, మన పిల్లలకి ఎలాంటి ఆరోగ్యాన్ని ఇస్తున్నాము. చిన్న పిల్లలు చిన్న స్థానం నుంచే వాళ్ళు మెచ్యూరిటీ అవ్వడం వల్ల వాళ్ళు అమ్మ అని పిలిపించుకునే మాటకి కూడా మనకు తెలియకుండానే మన పిల్లల్ని మనం దూరం చేస్తున్నాము. అంటే చూడండి, ఒక ఆయిల్లోనే ఇన్ని రకాల బెనిఫిట్స్ మన దాంట్లో ఉన్నాయి. మన పిల్లలకు మనం తీసుకున్న ఒక చిన్న నిర్ణయం తోటి మన పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు, మనము గొప్ప ఆరోగ్యాన్ని తీసుకోవచ్చు. వాళ్ళకి ఫ్యూచర్ లో ఎటువంటి సమస్యలు రాకుండా మనము మన పిల్లల్ని కాపాడుకోవచ్చు.
అలాగే వాటర్ తోటి వస్తే ప్రతి ఇంట్లో వెనకట ఒకప్పుడు ప్రతి ఇంట్లో బోరు ఉండేది, నల్ల ఉండేది, బావి ఉండేది. ఇవే వాటర్ తాగేది. వాళ్ళకి అప్పుడు ఏ సమస్యలు లేవు, మోకాళ్ళ నొప్పులు లేవు, కాళ్ళ నొప్పులు లేవు, కీళ్ళ నొప్పులు లేవు, ఎలాంటి సమస్యలు లేవు, హ్యాపీగా ఉన్నారు అందరూ కూడా. కానీ ఇప్పుడు ఇంటింటికి చూస్తే ఒకటే మాట, can water. ఎప్పుడో చిన్నప్పుడు ఊర్లోకి వెళ్ళేటప్పుడు ప్యాకెట్లు అమ్మేది, వాటర్ బాటిల్స్ కూడా కాదు, వాటర్ ప్యాకెట్స్ అమ్మేది. ఆ ప్యాకెట్స్ వదిలిపెట్టి ఇప్పుడు వాటర్ బాటిల్స్ తీసుకొచ్చిళ్ళు. ఆ వాటర్ తాగడం వల్ల చిన్న పిల్లల్లోనే ఎమికలు అంటే ఎదుగుదల, మన ఎదుగుదల అనేది పిల్లల్లోనే ఆగిపోతుంది. పిల్లల్లో ఎదుగుదల ఆగిపోయి మైండ్ మెచ్యూరిటీ లేక మైండ్ పెరగడం, మైండ్ డెవలప్మెంట్ ఆగిపోతుంది. వాళ్ళలో హార్మోన్స్ సమస్యలు వస్తున్నాయి. చాలా రకరకాల మనం ఊపిరితిత్తుల సమస్యలు కానీ, ప్రతి ఒక్కటి లంగ్స్ ఖరాబ్ అవ్వడం కానీ, ఇవి ఓన్లీ సిగరెట్ ఇట్లా ఇవి తాగడం వల్లనే వస్తాయి అనేది చాలా మందికి తెలుసు. కానీ వాటర్ తాగడం వల్ల కూడా ఈ ఒక వాటర్ మీద చిన్న పిల్లలకు మైండ్ మన బ్రెయిన్ ట్యూమర్ అనే వ్యాధి కూడా వస్తది. అది దాని మీద ఒక స్పెషల్ గా ఒక సినిమా తీసిల్లు. ఓ సినిమా హీరోలు హీరోయిన్లు కొట్టుకోవడం, తిట్టుకోవడం, అట్లా లవ్ సినిమాలంటే చాలా చూస్తారు. కానీ ఒక వాటర్ మీద సినిమా తీస్తే కనీసం ఈ సినిమా తీసిల్లు అన్న విషయం కూడా ఏ ఒక్కరికి తెలియదు టీవీలోకి వచ్చేంత వరకు. ఆ వచ్చినా కూడా మా చూసారా ఇది దేని గురించి తీస్తున్నారు, ఎందుకు తీసిల్లు, దీని మీద మనకెంత ఉపయోగం ఉంది అనేది చూడరు. కానీ ఏ ఇది ఊక కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు అని మార్చేస్తారు. కానీ అది నేను ఒకరోజు నేను కూడా అట్లనే మార్చేదాన్ని. నేను ఆ రోజు బై మిస్టేక్ లాది ఇది ఏంటి అసలు చిన్న పిల్లల గురించి ఇస్తున్నారు అని చూసినా గానీ ఒక వాటర్ బాటిల్ మీద ఒక సినిమానే తీసిల్లండి. అంటే ఎంత కెమికల్ వాడితే ఆ బాటిల్ వాటర్ అంత తీయగా మనకు మారుతున్నాయి. ఆ వాటర్ తాగడం వల్ల ఎన్ని సమస్యలు వస్తున్నాయి. ఆ వాటర్ తోటి మన పిల్లలకు మనము ఆ పొద్దున లేచిన కానుంచి మనము తినకుండా ఉంటాము కానీ వాటర్ తాగకుండా మాత్రం ఉండలేము. అలాంటిది ప్రతి ఇంట్లోకి తీసుకొచ్చి ఎంతో కొంత can water ప్రతి ఇంట్లో, ఏ ఇంట్లో చూడు వాళ్ళకు అసలు ఆ తినడానికి తిండి లేకపోయినా కూడా వాటర్ can లేకపోతే మాత్రం ఉండలేరు. చీప్ అండ్ బెస్ట్ 10 రూపాయలు, 5 రూపాయలు. చిన్నప్పుడు 5 రూపాయలకు ఒక క్యాన్ ఇచ్చేవాళ్ళు, అది ఎవరో ఒకరు వేయించుకునే వాళ్ళు. ఇప్పుడు మాత్రం ప్రతి ఇంట్లో ఒక కార్డే ఇచ్చిళ్ళు, ఆ కార్డు పట్టుకొని గ్రామ పంచాయతీకి వెళ్తే క్యాన్ వస్తది. ఆ can water తాగడం వల్ల మనం ఎంత నష్టపోతున్నామో, మన ఆరోగ్యాన్ని మనం ఎంత నష్టపోతున్నామో. ఇంట్లో ఉన్న పెద్ద వాళ్ళకి కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మనకు ఆ నడుములో బొక్కలు కూడా అరిగిపోతున్నాయి, కాళ్ళల్లో బొక్కలు గుజ్జు అరిగిపోతుంది, బొక్కలు అరిగిపోతున్నాయి. పిల్లల్లో కూడా చిన్నప్పుడే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, రకరకాల సమస్యలు, 1 2 అని కాదండి, చాలా సమస్యలు వస్తున్నాయి పిల్లల్లో కూడా. అవి మెయిన్ కారణాలు మాత్రం ఇవి మూడే. ఇవి మూడు మనం ఎప్పుడైతే మార్చుకుంటామో మనకి ఎంత మనము 30-40 వేలు మన దాంట్లో పెట్టకపోయినా కూడా చిన్నది వాటర్ ఉంటదండి, మగ్గు లాంటిది. అది మనకి ఎప్పుడప్పుడు వాటర్ ప్యూర్ చేసి మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ పంపిస్తది. అది తీసుకొని మనం ఇంట్లో పెట్టుకొని పిల్లల వరకు వాడుకున్నా కూడా మన పిల్లలకు మనం ఎంతో కొంత ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం, వాళ్ళని మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతామండి. ఇది ఒకసారి తల్లిదండ్రులుగా మనం ఒకసారి గుర్తిస్తే బాగుంటుంది. అలాగే ఇవి మూడు కారణాలు ఒకటైతే, ఇంకొక మేజర్ కారణం అండి లేడీస్ కి మెయిన్ గా చాలా చాలా పెద్ద కారణం ఏంటిదంటే ప్యాడ్స్ అండి. నేను ఈ రోజు తీసుకునేది డియో గార్డెన్ అండి, మన వెస్టేజ్ లో దొరికేది. అలాగే బయట చాలా చాలా రకాలుగా ప్యాడ్స్ ఉన్నాయి. మరి దాన్ని వాడడం వల్ల మనకు ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, మనది వాడడం వల్ల మరి మనది మంచిదా అది మంచిదా అనేది మనం ఒకసారి చూసుకుందామండి. బయట దొరికే నాప్కిన్, శానిటైజర్ నాప్కిన్ ప్యాడ్స్ అండి. ఇవి మనం ఎన్ని రోజులు వాడతామంటే 2500 రోజులు ఈ ప్రొడక్ట్ మనం వాడేది. మరి 2500 రోజులు వాడే ప్రొడక్ట్స్ ఏ రకంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, మరి దాన్ని వాడడం వల్ల మనకి ఏంటి లాభం ఎక్కువ ఉందా, నష్టం ఎక్కువ ఉందా, మనం ఎలాంటి సమస్యల్లో పడతామా ఈ బయట వాడే ప్యాడ్స్ వల్ల అనేది మనం ఒకసారి చూద్దామండి. ఇది తయారు చేసే విధానం, దీనిపైన ఉండే లేయర్ పేరు రేయాన్. రేయాన్ అంటే ప్లాస్టిక్ తో తయారు చేసి ఉంటుంది. రేయాన్ వల్ల చర్మానికి ఇచ్చింగ్ కానీ, ఇరిటేషన్ కానీ, డిస్కంఫర్ట్ కానీ, రాషెస్ కానీ, ఫంగల్స్ కానీ ఇలాంటివి మన స్కిన్ కి అటాక్ అవుతాయి. శానిటైజర్ నాప్కిన్ ప్యాడ్స్ మూడు లేయర్లుగా ఉంటాయి. పైన ఉండే లేయర్ పేరు రేయాన్, మధ్యలో ఉండే లేయర్ పేరు కాటన్. ఇది కాటన్ అని అన్నారు కానీ ఇది కాటన్ కాదండి. ఇది కాటనా ఏంటిది అనేది మనం కొంచెం ముందుకెళ్తే తెలుస్తుంది. ఈ కింది భాగంలో ఉండే లేయర్ పేరు ప్లాస్టిక్ అండి. అది కింద మనకు ప్యాడ్ బయట దొరికే ప్యాడ్స్ లో కింద ఉండే లేయర్ మొత్తం అది మొత్తం ప్లాస్టికే అండి. దాంట్లో ఎటువంటి ఏమి ఉండదు, మొత్తం ప్లాస్టికే ఉంటుంది. ఈ మూడు లేయర్లు మహా డేంజర్. కాటన్ తెల్లగా ఉండడం కోసం చెక్క పొట్టు మనం ఇక్కడ చూసుకున్నామండి. మధ్యలో ఉండే లేయర్ పేరు కాటను అని. ఆ కాటన్ లా ఉండడం కోసం, అది తెల్లగా మారడం కోసం దాంట్లో ఏమేమి వాడతారు, అది ఎట్లా తెల్లగా మారుతుంది, ఇది మొత్తము కాటనేనా మనం వాడేది, మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయా లేకపోతే జనాలు మనల్ని మోసం చేస్తున్నారా అనేది ఒకసారి చూసుకుందామండి. తెల్లగా మారడం కోసం చెక్క పొట్టు చాలా మందికి తెలిసే ఉంటది. ఇంట్లో మంచాలు ఇట్లా ఇవన్నీ చేయించుకుంటారు, పెద్ద పెద్ద మిషన్లు ఉంటాయి. మా అన్నయ్య వాళ్ళు కూడా ఇదే వర్క్ చేస్తారండి. ఈ చెక్క పొట్టు వల్ల, చెక్క పొట్టు వేస్ట్ పేపర్ అంటే మనం ఏదైతే పేపర్ వాడి పడేసిన పేపర్ ఏదైతే ఉంటుందో ఈ వేస్ట్ పేపర్ ను చెక్క పొట్టును క్లోరిన్ యాసిడ్ తో ఉడకబెడతారు. ఉడకబెడితే ఈ ప్రాసెస్ నే బీచింగ్ అంటారు. కొన్ని వందల సార్లు ఈ ప్రాసెస్ చేయడం వల్ల ఈ చెక్క పొట్టును ఈ వేస్ట్ పేపర్ తెల్లగా మారుతుంది. తెల్లగా మారి మనకి ఎలా కనబడుతుంది అంటే కాటన్ లా కనబడుతుంది.
ఇది తెల్లగా మారే క్రమంలో, ఇది తెల్లగా మారిన క్రమంలో డయాక్సిన్ అనే కెమికల్ రిలీజ్ అయ్యి ఆ ఏదైతే కాటన్ ఉందో ఆ కాటన్ లో ఉండిపోతుంది. ఈ డయాక్సిన్ అనే కెమికల్ ఆ కాటన్ లో ఉండిపోయి అది అదే విధంగా ప్యాక్ చేసి మనకు బయటికి పంపిస్తారు. ఒకప్పుడు 2022లో ఈ ప్యాడ్స్ అనేటివి ఎక్కడా లేవు. ఈ పెద్ద పెద్ద కంపెనీలు మన గవర్నమెంట్ స్కూళ్ళకు వాళ్ళు వీళ్ళు లింకప్ అయ్యి, అంటే గవర్నమెంట్ కి చూడండి మన కెమికల్ తో వాడే ప్రొడక్ట్ కంపెనీల పెద్ద పెద్ద మేనేజర్లకు కూడా లింకప్ ఉంటుంది. సో వాళ్ళు వీళ్ళు లింకప్ అయ్యి ఈ ప్యాడ్స్ ని ఫస్ట్ చిన్న పిల్లల పైనే ప్రయోగించిల్లు. ఇది ఒకసారి గమనించుకోవాలండి ఈ పాయింట్ ఒకటి. చిన్న పిల్లలకు అంటే స్కూళ్ళలోకి వెళ్ళే పిల్లల ఏజ్ ఎంత ఉంటుందండి? మినిమం 10th class అయిపోవాలంటే 16-17 సంవత్సరాల వరకు 10th అయిపోతుంది. అంటే దాని లోపు ఉన్న వాళ్ళు అంత పిల్లలు చిన్న పిల్లలే కదా. అంటే అంత చిన్న పిల్లల మీద కూడా పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు వీళ్ళు లింకప్ అయ్యి ఆ స్కూల్లోకి ఈ ప్యాడ్స్ ముందు తీసుకొచ్చిళ్ళు, స్కూల్లోనే ఇచ్చిళ్ళు. అంతకు ముందు మనకు ఎక్కడ కూడా బయట ఎక్కడ ఇవి దొరకలేదు. అంటే మనకు టీవీలు కూడా అప్పుడు ఇంటికి చాలా మందికి ఎవరికో ఒకరికి టీవీలు ఉండేది, సెల్ ఫోన్స్ కూడా ఎవరికో ఒకరికి ఉన్న వాళ్ళకే టచ్ సెల్ ఉండేది. అంతకుముందు ఎవరికి ఇంత నెట్వర్క్ ఇంత స్పీడ్ గా లేదు కాబట్టి టీవీలు కూడా అంతంత మాత్రం లేవు కాబట్టి ఏం చేశారంటే డైరెక్ట్ స్కూల్లోకే ఈ ప్యాడ్స్ ఇచ్చిళ్ళు. ప్యాడ్స్ ఇవ్వడం వల్ల ఏం చేసిళ్ళు, మెచ్యూరిటీ కాని పిల్లలు తీసుకొచ్చి అమ్మ వాళ్ళకి ఇచ్చిళ్ళు. అంటే వాళ్ళు మొత్తానికి ఊర్లోకి తెలిసేలా చేసిళ్ళు అన్నట్టు. 10 మంది పిల్లలు ఉంటే 10 మందికి కాదండి, మెచ్యూరిటీ అయిన వాళ్ళకు కాని వాళ్ళకు ప్రతి ఒక్కరికి లేడీస్ కి ఇవి ఇవ్వడం వల్ల ఇంట్లో కూడా వీటికి అలవాటు పడిపోయిళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ చూసుకుంటే ఒకప్పుడు మెడికల్ షాప్ లోకి మాత్రమే ఇవి కనబడేది, ప్యాడ్స్ బయట దొరికే ప్యాడ్స్ మెడికల్ షాప్ లో మాత్రమే కనబడేది. ఆ తర్వాత ఇప్పుడు మెడికల్ షాప్ లో, కంగనాల షాప్ లో, ప్రతి ఒక్క షాప్ లో ఆ చిన్న హోల్సేల్ దుకాణం అయినా కూడా అక్కడ ఏమి ఉన్నా లేకపోయినా ప్యాడ్స్ మాత్రం కంపల్సరీ ఉంటవి. ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్ లో వస్తున్నాయి కదా. 40 రూపాయలు పెడితే 10 ప్యాడ్స్ వస్తాయి, నెల మొత్తం వాడుకోవచ్చు అనేది ఒక ఆ సిచ్యువేషన్ కి లేడీస్ మైండ్ ని డైవర్ట్ చేసిళ్ళు. వెనకట క్లాతులు వాడేది ఒక మన అమ్మ వాళ్ళు కానీ అంతకు ముందున్న పెద్దవాళ్ళు కానీ ప్యాడ్స్ వాడకపోయేది, క్లాతులు వాడేది, ఇంట్లో ఉన్న కాటన్ క్లాతులు వాడేది. అది వాడడం వల్ల వాళ్ళు ఎవరికి గర్భసంచి సమస్యలు రాలేదు, గర్భసంచి క్యాన్సర్ రాలేదు, నీటి బుడగలు రాలేదు, ఇన్ఫెక్షన్ రాలేదు, గర్భసంచి గడ్డలు రాలేదు. ఇప్పుడు గర్భసంచికి సంబంధించిన 10-15 రకాల క్యాన్సర్స్ వస్తున్నాయండి. అవి దేని వల్ల వస్తున్నాయి? మన వాడే ప్యాడ్స్ వల్లనే వస్తున్నాయి. మరి అంతకుముందు ఉన్న పెద్దవాళ్ళల్లో ఎందుకు రాలేదు, ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి? వాళ్ళకి ఎవరికి కూడా 35 సంవత్సరాలు నిండిన తర్వాత ఇప్పుడు ఎవరికి గర్భసంచి ఉండట్లేదు. మరి అప్పటి వాళ్ళకి ఎవరికో నూటికో కోటికో ఒకరికో ఇద్దరికో గర్భసంచి తీసేసే సమస్య వచ్చింది. కానీ ఇప్పుడు ఎవరికి కూడా 30 సంవత్సరాలు నిండక ముందు కూడా గర్భసంచి తీసేసే సమస్యలు ఇప్పుడు వస్తున్నాయి.
మరి ఇంత కెమికల్ చేసి తయారు చేసి పెట్టిన ప్యాడ్స్ కే ఎక్కువ జనాలు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కానీ మన ప్రొడక్ట్ ఇంత బాగుంటుంది, ఇలా ఉంటుంది, వాడుకోండి, మీకు ఆరోగ్యం బాగుంటుంది, మీకు గర్భసంచి తీసేస్తే సమస్య రాదు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అంటే మాత్రం వినడానికి ముందుకు రావట్లేరు. ఇప్పుడు మనది చూసుకుందామండి ఒకసారి. మన వెస్టేజ్ లో దొరికే Duo Garden sanitizer napkin pads. ఇందులో కూడా 10 ప్యాడ్స్ ఉంటాయి. 4 పెద్దవి, 6 చిన్నవి ఉంటాయి. ఇది కంప్లీట్ గా కాటన్ అండి. కంప్లీట్ గా కాటన్ తోటి తయారు చేయబడుతుంది. 99%, 95% ఇది టోటల్ కాటన్. 5% గ్రాఫియన్ ఆనియన్ చిప్పు ఉంటుంది. ఈ చిప్పు ఒక సెకండ్ కి 2000 ఆక్సిజన్ అణువులని రిలీజ్ చేస్తుంది. అంటే మన మురుక్కలు, అంటే మన ఒంట్లో నుంచి మనకు పీరియడ్స్ టైంలో వచ్చే బ్లడ్ స్మెల్ వస్తుందండి. అంటే అందరికీ రాదు, కొంత కొంత వాళ్ళ స్కిన్ బట్టి, వాళ్ళ బ్లడ్ ని బట్టి కొంతమందికి స్మెల్ వస్తుంది బాగా. అంటే అలాంటి స్మెల్ వచ్చినప్పుడు ఈ ఆక్సిజన్ అణువులు అనేటి రిలీజ్ అయ్యి ఆ స్మెల్ అనేది బ్లాక్ చేస్తుంది. అంటే బయటికి రాకుండా ఆ ఏదైతే వ్యక్తి ఉన్నారో వాళ్ళకు పక్క పోయిన వాళ్ళకు కూడా స్మెల్ రాకుండా అవి బ్లాక్ చేసి వాళ్ళకు ఫ్రెష్ గా ఉండేటట్టు చూస్తుందండి. మనకి ఎటువంటి గర్భసంచిలో ఇన్ఫెక్షన్ ఉన్నా, ఇంకా వేరే వేరే ఏమైనా సమస్యలు ఉన్నా ఆ సమస్యల్ని కూడా ఇది బయటికి రాకుండా, మన స్కిన్ కి ఎలాంటి సమస్యలు రాకుండా ఇది కాపాడుతుంది. అదే విధంగా కొంతమందికి పీరియడ్స్ టైంలో కొంతమందికి హెవీగా బ్లీడింగ్ అవ్వడం కానీ, అదే విధంగా హెవీగా మనకు కడుపు నొప్పి రావడం కానీ, అలాంటి సిమ్టమ్స్ కొంతమందికి ఉంటవి. ఆ సిమ్టమ్స్ ని కూడా ఇది వాడైన వెంటనే తగ్గించదు. వాడుతుంటే క్రమక్రమంగా క్రమక్రమంగా స్మెల్ను కానీ, మనకు ఏదైతే కడుపు నొప్పి వస్తుందో ఆ కడుపు నొప్పిని కానీ క్రమక్రమంగా ఇది తగ్గిస్తుంది. ఈ ప్యాడ్ లో కూడా 3 లేయర్లు ఉంటాయి. పైన చూసాము, బయట వాడే ప్యాడ్ లో కూడా 3 లేయర్లు ఉన్నాయి. అవి ఏ రకంగా తయారు చేసిల్లు, ఏ విధంగా ఉంది, మనకి ఏ విధంగా అవి ఎంతవరకు మనకు సేఫ్టీని ఇస్తుంది అనేది మనం చూసాము. మరి ఇది కూడా మనకి ఎంతవరకు సేఫ్టీని ఇస్తుంది, మనం ఇది ఎట్లా తయారు చేసిల్లు, మరి దానికి దీనికి తేడా ఏంటిది అనేది మనం చూసుకుందామండి. ఇందులో కూడా 3 లేయర్లు ఉంటాయి. పైన ఉండే లేయర్ పేరు కాటన్. దీన్ని లైటర్ తో కాలుస్తే ఒక సెకండ్ లో బూడిదవుతుంది. బయట ఉండే ప్లాస్టిక్ అంటే అదే బయట అంటే పైన ఉండే లేయరు బయట దొరికే ప్యాడ్లలో మన లైటర్ తోటి కాలిస్తే ఆ ఒక డ్రాప్స్ డ్రాప్స్ ఇట్లా మన పేపర్, మనము ఇప్పుడు ప్లాస్టిక్ కాలబెడితే ఎట్లాగైతే పేపర్ అంటే చుక్కలు చుక్కలుగా కింద అడుస్తుందో మనం బయట దొరికేది కూడా అట్లనే అడుస్తుంది. కానీ ఇది మాత్రం 1 సెకండ్ లోనే బూడిదైపోతుంది.
మధ్యలో ఉండే లేయర్ పేరు ఆనియన్ చిప్ అండి. ఇది ఆనియన్ చిప్. ఇది మనకు ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో 2000 ఆక్సిజన్లని రిలీజ్ చేస్తుంది, ఆక్సిజన్ అణువులను రిలీజ్ చేస్తుందని నేను చెప్పాను కదా. ఈ లేయరే మధ్యలో ఉంటుందండి. దానిపైన ఎప్పుడైతే తడి పడుతుందో అప్పుడు మనకి ఈ 2000 ఆక్సిజన్ అణువులు అనేది రిలీజ్ అయ్యి మనకి ఏదైతే బ్యాడ్ స్మెల్ ఉందో, మనకి ఏదైతే లోపల ఇన్ఫెక్షన్ ఉందో అది మళ్ళీ లోపలికి వెళ్లకుండా దాన్ని ఫ్రీ చేస్తుంది. అది మళ్ళీ తిరిగి లోపలికి వెళ్ళడం వల్లనే మనకు రకరకాల గర్భసంచి సమస్యలు వస్తున్నాయి. గర్భసంచి క్యాన్సర్స్ కానీ, గడ్డలు కానీ, నీటి బుడగలు కానీ ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అట్లా అవన్నీ వాటికి మనము అట్రాక్ట్ అవ్వకుండా మన గర్భసంచి కూడా దానికి సేఫ్టీగా ఉండడం కోసమే ఈ ఆక్సిజన్ అణువులు అనేటివి తడిపడ్డప్పుడు దాన్ని ఫ్రీ చేసి బయటికి రాకుండా చూస్తుంది. అలా అని మనకు 24 అవర్స్ సేఫ్టీగా ఉంటుందండి. మనకి ఎక్కడా కూడా లీకేజ్ అవుతుంది. మనం దాన్ని వాడుకుంటూ పీరియడ్స్ టైంలో కూడా మనం లాంగ్ అంటే ఎవరైనా ఉద్యోగం చేసే వాళ్ళైనా, పనికి వెళ్ళే వాళ్ళైనా, స్కూల్కి వెళ్ళే వాళ్ళైనా, కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా, ఎవరైనా కూడా దాన్ని కంఫర్ట్ గానే మనకు ఉంటుంది తప్పించి డిస్కంఫర్ట్ గా ఎక్కడ మనకు ఉండదు. అడుగున ఉండే లేయర్ పేరు డిగేబుల్. దీన్ని చూడడానికి ప్లాస్టిక్ లానే ఉంటుంది కానీ ఇది ప్లాస్టిక్ కాదు. మనకు చూడడానికి అడుగున ఉండే లేయరు మనకు ఏదైతే క్లాత్ అతుక్కపోతుంది కదా, అది మనకు చూడడానికి బయట దానిలానే ప్లాస్టికే ఇది అనుకుంటాం కానీ అది ప్లాస్టిక్ కాదు. దాన్ని కాల్ చేస్తే అది కూడా దాన్ని మనం ఒకవేళ భూమిలో అయితే పాతి పెడితే 40 రోజుల్లోనే మనకు భూమిలో అది కరిగిపోతుంది. అంటే భూమిలో మళ్ళీ మట్టిలాగా మారిపోతుంది. దానివల్ల మనకు ఎటువంటి పొల్యూషన్ కానీ భూమిలో కూడా కలుషితం కానీ జరగదు. అంటే మనకి ఎంత సేఫ్టీగా ఉండేటట్టు తయారు చేసిల్లో చూడండి. అంటే మనం భూమిలో కూడా పాతి పెట్టొచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు భూమికి కూడా. దీనివల్ల మనకు చాలా వరకు రాషెస్ కానీ, ఇన్ఫెక్షన్ కానీ, ఇరిటేషన్ కానీ, ఫంగల్స్ కానీ ఇవేవి రాకుండా ఇది చాలా వరకు 100కు 100% మనకు సేఫ్టీని ఇస్తుంది. దీన్ని మనము ధైర్యంగా ఎక్కడైనా ఎవరికైనా ఇవ్వచ్చు. ఎలాగైనా మనము దీన్ని వాడడం వల్ల ఇవన్నిటిని మనము అడ్డుకున్న వాళ్ళమైతే మెయిన్ గా మన పిల్లలకు వాడిపియడం వల్ల, అంటే చూడండి 11 సంవత్సరాలకు మెచ్యూరిటీ అయితే వాళ్ళకు మ్యారేజ్ అయ్యేసరికి 21, 22 ఇయర్స్, 22 సంవత్సరాల వరకు వాళ్ళు వాడాలి. అంటే ఇన్ని రోజుల దాకా బయట ప్యాడ్స్ వాడడం వల్ల వాళ్ళు అమ్మ అనే పిలుపుకు దూరం అవుతున్నారు చాలా మంది. ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూడండి, ప్రెగ్నెన్సీ తోటి ఉన్న వాళ్ళకంటే పిల్లలు కాకుండా వచ్చే వాళ్ళ చాలా సంఖ్య పెరిగిపోయింది ఇప్పుడు. ఒకప్పుడు ఎవరో ఒకరో ఇద్దరో ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అట్లా లేదండి. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి చూస్తే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు నలుగురు ఐదుగురు ఉంటే పిల్లలు కాకుండా ఉన్న వాళ్ళు ఆరేరుగురు ఉంటారు.
మరి వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారు, దేని వల్ల వస్తున్నారు అనేది చూసుకుంటే ఇది దీని వల్లనేనండి. 99% మనం బయట తినే ఫుడ్ 1% అయితే మనం ఈ ప్యాడ్స్ 11 సంవత్సరాల నుంచి వెళ్ళి మనకు 22 సంవత్సరాలు అంటే మ్యారేజ్ అయ్యేంత వరకు ఇవే వాడతాం. అంటే చూడండి, మనకు 51 సంవత్సరానికి 50 సంవత్సరాలకు మనకు పీరియడ్స్ అనేది కంప్లీట్ గా తగ్గిపోతుంది. అంటే అప్పటి వరకు కూడా ఇవే వాడడం వల్లనే మనకు గర్భసంచి సమస్యలు చాలా తొందరగా వస్తున్నాయి. చిన్న ఏజ్ లోనే పిల్లలు మెచ్యూరిటీ అవ్వడం వల్లనే ఈ సమస్య అనేది తొందరగా వాళ్ళు దానికి బలైపోతున్నారు అసలు. అలాగే చాలా మంది డెలివరీ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారండి, ప్రెగ్నెన్సీ వాళ్ళైనా కూడా. ఆ ప్రెగ్నెన్సీ వాళ్ళకు చాలా వరకు ఐరన్ లోపం వస్తుంది. ఆ ఐరన్ లోపం ఎందుకు వస్తుంది పిల్లలకు? వాళ్ళు మరి ఇంట్లో తినే ఫుడ్ అన్ని రకాలుగా ఫుడ్ ఉంటుందా? ఉండదు. ఒక్కొక్కరు అన్ని రకాల, ఇప్పుడు ఎన్ని తీసుకోవాలి, ఎగ్గు తీసుకోవాలి, పాలు తీసుకోవాలి, ఆకుకూరలు, పప్పు, అట్లా రకరకాల కూరగాయలు. ఒక రోజు ఇన్ని రకాల కూరగాయలు మనము ఒక రోజు చేసుకుంటే బ్రతికే వాళ్ళము. ఇన్ని రకాల కూరగాయలతోటి భోజనం పెట్టాలంటే పెట్టగలుగుతారా? పెట్టలేరు. ఎంత ఉన్నోళ్ళైనా కూడా రోజుకు 1 లేదా 2 రకాల కూరగాయలు మాత్రమే, ఆ 2 రకాల కూరగాయలు కూడా అరుదుగా ఎవరో ఒక్కరు మాత్రమే వండుతారు. కానీ ఇంట్లో పని చేసుకునే బ్రతికే కూలీలు, కూలి పోయి బ్రతికే వాళ్ళైనా అది ఎవరైనా కూడా ఒకటి నైట్ ఏదైనా కూర ఉంటే మళ్ళీ తెల్లవారి అది సరిపోతుందా లేదా అని చూసుకొని వేరే కర్రీ ఏదైనా వండుకుంటారు. మరి అట్లా వండుకొని పెట్టే ప్రెగ్నెన్సీ వాళ్ళకు అన్ని రకాల పోషకాలు దొరకాలంటే దొరకవు. వాళ్ళకు మెయిన్ గా ప్రెగ్నెన్సీ టైంలో కావాల్సింది ఏంటిదంటే ఐరన్ పోలిక్. ఐరన్ పోలిక్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పటి నుంచి వాళ్ళు డెలివర్ అయినాక 6 నెలల వరకు కూడా మనం ఈ ఐరన్ పోలిక్ మన దాంట్లో దొరికేది ఇవ్వొచ్చండి. అట్లా ఇవ్వడం వల్ల వాళ్ళకు మనం చాలా అంటే 100కు 100% వాళ్ళకు మనం మేలు చేసిన వాళ్ళమే అవుతాం. Iron folic vitamin minerals కలిగి ఉంటుంది. విటమిన్ సి, విటమిన్ B12 మరియు పోషక పోలిక్ ఐరన్ తో పాటు కణజాలను ఐరన్ ని కలిగి ఉంటుంది. కొన్ని ఆరోగ్య సమస్యలు అంటే గర్భిణీగా ఉన్నప్పుడు పాప ఎలాంటి పోషక లోపం లేకుండా ఉండడానికి కూడా ఇది వాళ్ళకు సేవ్ చేస్తుంది. అంటే పిల్లలు యాక్టివ్ గా ఉండడానికి ఈ మన ఐరన్ పోలిక్ అనేది వాళ్ళకు ఉపయోగపడుతుంది. పోషక లోపాలు లేకుండా, అలాగే వాళ్ళ శరీరము తయారవుతుంది కదా ప్రెగ్నెన్సీ తోటి ఉన్న వాళ్ళకి, అది కూడా వాళ్ళకు తొందరగా అంటే ఎటువంటి లోపం లేకుండా మంచిగా బేబీ బయటికి రావడానికి, గ్రోతింగ్ అవ్వడానికి ఈ మన పోషణ ఐరన్ పోలిక్ అనేది ఉపయోగపడుతుంది. అదే విధంగా ప్రెగ్నెన్సీ వాళ్ళకైనా, లేడీస్ కి ఎవరికైనా కూడా, పిల్లలకి కూడా మెయిన్ గా 11-12 సంవత్సరాల్లో మెచ్యూర్డ్ అయిన పిల్లలకు కూడా మనం ఈ ఐరన్ పోలిక్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు బ్లడ్ చాలా లాస్ అవుతారు కాబట్టి వాళ్ళకు చిన్న పిల్లలకు తెలియదు చాలా వరకు. బ్లడ్ తక్కువ ఉన్నా హెవీ బ్లీడింగ్ అవుతుంది, బ్లడ్ ఎక్కువ ఉన్నా హెవీ బ్లీడింగ్ అవుతుంది. అలాంటి టైంలో మనం ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించి బ్లడ్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది ఒక్కసారి చూసుకొని మనం ఐరన్ తక్కువ ఉన్నట్టయితే మనం ఐరన్ పోలిక్ ఇచ్చినట్టయితే వాళ్ళకి తొందరగా కంట్రోల్ అవుతుంది, హెవీ బ్లీడింగ్ కాకుండా ఉంటుంది. అదే విధంగా ప్రతి ఒక్కరికి తెలుసండి, డెలివరీ అయిన వెంటనే వాళ్ళు ఏ ఫ్రూట్స్ తినరు. నార్మల్ డెలివరీ అయినా కూడా, సిజరీన్ అయినా కూడా ఫ్రూట్స్ ఎవరు తినరు. కాకపోతే వట్టి చేతిలో ఎట్లా వెళ్తామని పండ్లు అవోటి ఇవోటి తీసుకొని వెళ్తారు చూడడానికి వెళ్ళే వాళ్ళు. అలాంటి టైంలో వాళ్ళకు చాలా ఎవరు పట్టించుకోరు. ఎవరు వచ్చిన వాళ్ళైనా బేబీని చూస్తారు, పాప బాబా బాగున్నారా, యాక్టివ్ ఉన్నారా, మంచిగా పుట్టిల్లా, ఏమన్నా లోపం ఉందా అనేది మాత్రమే చూస్తారు. కానీ వీళ్ళకి ఏమన్నా సమస్య ఉందా, తల్లికి మదర్కి ఏమైనా సమస్య ఉందా, హెవీ బ్లీడింగ్ ఏమన్నా అవుతుందా, ఆమె పరిస్థితి బాగుందా అనేది ఎవరు చూడరు. డాక్టర్ వస్తుంది, ఇంజక్షన్స్ పెడుతుంది, సైలెంట్ బాటిల్స్ పెడుతున్నారు, టాబ్లెట్స్ ఇస్తున్నారు, వెళ్తున్నారు, ఇది మాత్రమే చూస్తారు. కానీ అలాంటి టైంలో మనం ఐరన్ పోలిక్ ఇచ్చినట్టయితే అది ఊరికే చాలా మంది అనుకుంటారు డెలివరీ అయిన వాళ్ళకైనా హెవీ బ్లీడింగ్ అయ్యే వాళ్ళకైనా కూడా నార్మలే కదా ఇది, ఎవరైనా డెలివరీ అయినప్పుడు ఇది నార్మల్ గానే వస్తది కదా అనుకుంటారు. కానీ కాదండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయితే పిల్లలకి అయితే 11 సంవత్సరాలలో మెచ్యూరిటీ అవ్వడానికి కారణము ఈ చికెను ఇవన్నీ తినడం వల్ల వాళ్ళ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యి తొందరగా వాళ్ళ శరీర వెయిట్ లాస్ బాగా హెవీగా వెయిట్ ఎక్కువ పెరిగి వాళ్ళకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యి వాళ్ళకు తొందరగా మెచ్యూరిటీ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లా అవ్వడం వల్ల వాళ్ళకు హెవీగా కొంచెం కొంచెం అంటే చూడండి 11 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల వరకు వాళ్ళకు హెవీ బ్లీడింగ్ అవ్వడం వల్ల వాళ్ళు ఎదుగుదల అనేది ఆగిపోతుంది. అదే విధంగా ఇప్పుడు ఏదైతే డెలివరీ అయిన లేడీ ఉంటుందో ఆమెకు కూడా హెవీ బ్లీడింగ్ అనేది వాళ్ళకు చెడు రక్తం అనేది కాదండి, అది ఓన్లీ వాళ్ళు డెలివరీ అయినప్పుడు వాళ్ళ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయితే, బ్యాలెన్స్డ్ గా ఉండకుండా ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు వాళ్ళకు హెవీ బ్లీడింగ్ అనేది అవుతుంది. సిజరీన్ అయిన వాళ్ళకి అదే సమస్య ఉంటుంది, అలాగే మనకు నార్మల్ అయిన వాళ్ళకు ఇంకొంచెం సమస్య ఎక్కువగా ఉంటుంది. సిజరీన్ అయిన వాళ్ళకంటే నార్మల్ అయిన వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైంలో మనం వాళ్ళని కాపాడుకోగలగాలి అనుకుంటే, అంటే వాళ్ళ మదర్ కు పోషకాలు అందాలని, మదర్ కు పోషకాలు అందితేనే బేబీకి కూడా పోషకాలు అందుతాయి. కాబట్టి అలాంటి టైంలో మనము ఐరన్ పోలికును డ్యూ గార్డెన్ ఇచ్చిన వాళ్ళమైతే వాళ్ళ గర్భసంచికి ఎటువంటి సమస్య రాకుండా ఉంటుంది. అదే విధంగా వాళ్ళకు ఆ హెవీ బ్లీడింగ్ నుంచి కూడా తొందరగా వాళ్ళు కోలుకోవచ్చు. తల్లికి ఎట్లాగో పోషకాలు అందితే బేబీకి కూడా పోషకాలు అందుతాయి. అదే విధంగా ఈ ఐరన్ పోషకాలు మనం పుట్టిన బేబీకి వెంటనే ఇవ్వలేం కదా, క్యాప్సూల్ అయినా ఇంజెక్షన్స్ అయినా ఫుడ్ అయినా మనం పెట్టలేం. కాబట్టి ఐరన్ పోలిక్ తల్లికి ఎట్లాగో మనం అందిస్తే అవే పోషకాలు బేబీకి కూడా అంది బేబీ కూడా ఎటువంటి సమస్య లేకుండా యాక్టివ్ గా ఉంటుంది. Thank you అండి, thank you. So నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన నాలెడ్జ్ నేను ఇచ్చిన, ఎవరు తప్పుగా అనుకోకండి. ఏదన్నా మిస్టేక్స్ ఉంటే సారీ అండి. నెక్స్ట్ టైం ఇంకొంచెం బెటర్ గా చెప్పేలా చూసుకుంటాను. Thank you sir, thank you so much sir, ఇంత గొప్ప అవకాశం నాకు ఇచ్చినందుకు.